నమస్తే అండి, నేను Rajak. ఈ ఫోటో చూశారు కదా, ఎక్స్ సీఎం, ప్రస్తుత సీఎం మరి సనాతని డీసీఎం ఎక్కడా అంటూ పోస్ట్ చేయడం అయితే జరిగింది. ఇతను వచ్చేసి Y S R C P state social media wing secretary అంట. నిన్న దీపావళి సందర్భంగా నిన్న నైట్ జగన్మోహన్ రెడ్డి గారు టపాసులు పేల్చారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా సెలబ్రేట్ చేసుకున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం సెలబ్రేట్ చేస్తారంటే నాకైతే తెలియదు, బట్ చంద్రబాబు నాయుడు గారు అయితే చేసుకుంటారు. ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు టపాసులు పేల్చినటువంటి ఫోటోలు, వీడియోలు ఏవైతే ఉంటే అవి సోషల్ మీడియాలో బయటకు వస్తాయి అన్నమాట. కానీ ఈ ఇయర్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అవుట్ఫిట్ కావచ్చు, అది కావచ్చు, కొంచెం డిఫరెంట్గా ఉంది. నేను ఈ అవుట్ఫిట్లో జగన్మోహన్ రెడ్డి గారిని అంతకుముందు ఎప్పుడు కూడా చూడలేదు. పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వస్తా, ముందు వీళ్ళ గురించి మాట్లాడు అంటే పవన్ కళ్యాణ్ గారు గురించి వీళ్ళు మాట్లాడిన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు సెలబ్రేట్ చేసినారు, సీఎం గారు సెలబ్రేట్ చేసినారు, మరి పవన్ కళ్యాణ్ ఎక్కడ సెలబ్రేట్ చేసినాడు అని చెప్పేసి అడగడం అయితే జరుగుతుంది. అంటే టపాసులు పేలిస్తేనే, బాంబులు పేలిస్తేనే హిందువు అని చెప్పేసి ఎక్కడైనా ఉందా? లేదు కదా. అసలు కులాలకి, మతాలకి, వర్గాలకి అతీతంగా చేసుకునేటటువంటి పండుగ దీపావళి. అన్ని చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే అసలు మతాలతో సంబంధం కూడా ఉండదు, అందరూ చేసుకుంటూ ఉంటారు. అలాంటి ఫెస్టివల్ పవన్ కళ్యాణ్ ఎందుకు చేసుకోలేదంటే ఆయన పిఆర్ చేసుకోవడం ఇష్టం లేదు, ఆయనకి జనానికి చెప్పుకోవడం ఇష్టం లేదు. శుభాకాంక్షలు చెప్పినాడు, అయిపోయింది. ప్రతి సంవత్సరం ఆయన ఏం ఫోటోలు ఏం బయటకు రిలీజ్ చేయించడు ఆయన సెలబ్రేట్ చేసుకుంటున్నట్టుగా. కానీ కొంతమంది కావాలని పని కట్టుకొని ప్రతి అంశంలో కూడా డీసీఎం ఎక్కడా, డీసీఎం ఎక్కడా అంటూ ఒక రకమైన, అంటే పవన్ కళ్యాణ్ ఇక్కడ ఏమైనా హిందువుల వ్యతిరేక, లేదంటే పవన్ కళ్యాణ్ కేవలం హిందువుల తరపు నటిస్తున్నాడా? నటించేవాడైతే ఎలక్షన్స్ టైంలో నటించాల్సిన నటి ఎలక్షన్స్ తర్వాత నటిస్తాడు కదా. ఆయన చాతుర్యమాస దీక్షలని, వారాహిమాత దీక్షలని ఎలక్షన్స్ అసలు సంబంధం లేని టైం నుంచి ఆయన దీక్షలు చేస్తా ఉన్నాడు. అసలు సినిమా రాజకీయాల్లోకి రాకముందే ఆయన దీక్షలు చేస్తా ఉన్నాడు. అంత కఠినమైన దీక్షలు చేసేటటువంటి వ్యక్తి, ఆ ఫ్యామిలీ ఏంటో టపాసులు పేలిస్తేనే హిందువులు అనే విధంగా చిత్రీకరిస్తున్న తీరు చూస్తుంటే దేంతో నవ్వాలో అర్థం కావట్లేదు. అంటే పవన్ కళ్యాణ్ గారిని మతపరంగా కూడా టార్గెట్ చేసే ఉద్దేశం బహుశా వైసీపీ పార్టీ కార్యకర్తలు పెట్టుకున్నట్టయితే అర్థమవుతోంది.